సో బేబీతో కల్ట్ బ్లాక్ బాస్టర్ని అందుకున్న the anand devarakonda, so వారిని వేదిక మీదకి వచ్చి kalavedika ntr film అవార్డుని అందుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. బెస్ట్ యాక్టర్ 100 crores క్లబ్లోకి జాయిన్ అయిపోయిన మంచి యాక్టర్, అద్భుతమైన పర్ఫార్మెన్స్తో బేబీ అన్న చిత్రంతో సూపర్గా నటించి సో బ్లాక్ బాస్టర్ని అందుకున్న హీరో anand devarakonda గారు బెస్ట్ యాక్టర్ kalavedika ntr film అవార్డుని అందుకుంటున్నారు. కంగ్రాచులేషన్స్ anand devarakonda గారు. So once again congratulations Anand. So ఇలాంటి ఎన్నో అవార్డ్స్ మీరు అందుకోవాలి, ఎన్నో బ్లాక్ బస్టర్స్ అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you so much. అందరూ ఒక్కసారి ఒక స్టెప్ ఇటువైపు జరగరా? మీరందరూ అటువైపు ఎందుకు ఆకర్షితులు అవుతున్నారో నాకు అర్థం కావట్లేదు. కొంచెం ఇప్పుడు anand devarakonda మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
First of all, good evening. ఇక్కడ చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు, మాట్లాడడానికి భయం అవుతుంది. But my respects to everybody on the stage. ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళందరికీ కూడా thank you for coming, thank you for supporting. To the organizers, as in it's a special moment. నేను అసలు చాలా స్టేజెస్లో, చాలా ఇంటర్వ్యూస్లో నేను అసలు నేను ఒక యాక్సిడెంటల్ యాక్టర్ని, యాక్టర్ అవుదామని ఒక డ్రీమ్ తోటి ఏం రాలేదు, ఒక యాక్సిడెంట్ లాగా జరిగిపోయింది. కానీ ఈరోజు చూస్తే అక్కడ probably the greatest actor of all time NTR గారు, ఒక అవార్డ్ మీద ఎన్టీఆర్ సార్ పేరు ఉండటం, దానికి అది నాకు రావటం, it's completely destiny I feel. And I want thank my director for that, Sai Rajesh. Thank you for thinking of me for this role and encouraging me. Hopefully we make so, so many more successful films. Thank you so much, Anna. And to the whole team of Baby, everybody, SKN, Dheeraj, all the cast and crew, thank you so much. Yeah.